అవును, అది అదే ఇది ఇదే. ఒక ప్రభుత్వ ఎంప్లాయీ నుంచి ఇంకో ప్రభుత్వ ఎంప్లాయీ డబ్బులు తీసుకోవడం పని పైన, దాన్నే మనందరము లంచము అని అంటాం, ఇంగ్లీష్లో బ్రైబు అంటారు. అయితే ఒక ప్రభుత్వ ఎంప్లాయీ మెదక్ జిల్లాలో చేగుంట అనేటువంటి విలేజ్లో అతను ఎకరం 30 గుంటలు కొన్నాడంట. అతను రిజిస్ట్రేషన్కు తహసీల్దార్ను అప్రోచ్ అయ్యాడు, చంద్రశేఖరరావు అంట. అతను ఇది రిజిస్ట్రేషన్ చేయడం కుదరదు, this is under litigation, కాబట్టి రిజిస్ట్రేషన్ చేయాలంటే 5 లక్షలు అడిగారట. అడిగితే అతను కాదు పోదు అంటే 2,50,000కు అతను ఒప్పుకున్నాడు. ఇంకా అదే ఆఫీసులో పనిచేసేటువంటి అటెండరు ఎవరైతే అతను అనిల్ అనే అతను 20,000, టోటల్ 2,70,000 మాట్లాడుకొని సీదా ఏసీబీ వాళ్ళ దగ్గర పోయి కంప్లైంట్ ఇచ్చేసి ఏసీబీ వాళ్ళని పట్టుకొచ్చి పట్టించినాడంట. ఈ విధంగా గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా పనులు అవ్వవు, ఇంకా ప్రజలు పనులు అవుతాయా అవో. అందుకు ఈ పెద్ద ఆయన, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీ పెద్ద ఆయన ఏమాలోచించే, అసలు నా నుంచినే ఇంత డబ్బులు తీసుకుంటా అంటే ఇంకా రైతుల్ని ఎంత బాధ పెడుతున్నాడో ఏమో అని చెప్పేసి అతను చక్కగా ఏసీబీ వాళ్ళు పోయి పిలుచుకొచ్చి పట్టేయడం జరిగిందనమాట. ఇక ఏసీబీ వాళ్ళు పట్టిన తర్వాత ఏమవుతుంది, తీసిపోయి చక్కగా ACB court, ACB separate court ఉంటుంది, ఆ కోర్టులో వాళ్ళను ప్రొడ్యూస్ చేస్తారు. ప్రొడ్యూస్ చేసినా ఆటోమేటిక్గా ఖచ్చితంగా రిమాండ్ అవుతారు. రిమాండ్ అయిన తర్వాత ఇంకా వీళ్ళు బెయిల్ కోసము వేస్తారనమాట. బెయిల్ కోసం వేస్తే తర్వాత పూర్వాపరాలను బట్టి ఇవ్వాలన్నా లేదా, ఒకవేళ ఇవ్వాల్సింటే ఇస్తాడు, లేకుంటే మీకు పెంచదలుచుకుంటే ఇంకో 2 వారాలు, 15, 2 వారాలు, 2 వారాలు, 2 వారాలు అట్లా మినిమం ఓ 3-4 మంత్స్ పెంచిన తర్వాత అప్పుడు లాస్ట్కు కోర్టు అన్ని విషయాలు డీప్గా చూసి అసలు గవర్నమెంట్ ఎంప్లాయీ ఏంటి ఏమి అనేది చూసి ఇస్తుందంట. ఇంకా ఆ తర్వాత అదొక పార్ట్. ఇప్పుడు ఇంకో పార్ట్ ఏమంటే, ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇంకా ఇప్పుడు వాళ్ళు ఎఫ్ఐఆర్ కాపీ ఇదంతా కూడా వీళ్ళకు డిపార్ట్మెంట్కి పంపిస్తారు. ఇంకా డిపార్ట్మెంట్ వాళ్ళు డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేస్తారు. ఈ డిసిప్లినరీ ప్రొసీడింగ్స్లో ఫస్ట్ ప్రిలిమినరీ ఎంక్వైరీ అనేది కండక్ట్ చేస్తారు. ప్రిలిమినరీ ఎంక్వైరీ పైన ఛార్జెస్ ఫ్రేమ్ చేసి తర్వాత ఎంక్వైరీ ఆఫీసర్ని కండక్ట్ చేస్తారు. ఎంక్వైరీ ఆఫీసర్ని కండక్ట్ చేసి ఆ విట్నెస్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ స్టేట్మెంట్లు అన్నీ రికార్డ్ చేసి లాస్ట్కు తర్వాత ఒకవేళ ఇతను తీసుకున్నాడు అనేటువంటి నేరం కింద రుజువైతే ఈవెన్ డిసిప్లినరీ ప్రొసీడింగ్ కింద వాళ్ళు ఏమంటే ఉద్యోగం మాత్రమే తీసేయగలుగుతారు, వాళ్ళు ఆ పని చేయగలుగుతారు. ఉద్యోగాలు వీళ్ళిద్దరికీ ఉద్యోగాలు వెళ్తాయి. ఒకవేళ ఈ ఈ ఎవరు ఈ కంప్లైనెంట్ కోర్టు ముందు నేరం గిన రుజువు చేయగలిగితే వీళ్లకు ఖచ్చితంగా 10 ఏళ్ళ లోపు పరీక్షలు జరుగు. నేరం రుజువు అయితేనే, నేరం రుజువు కాకుంటే శిక్షలు ఏమి ఉండవు. నేరం రుజువు అయితే మ్యాక్సిమం ఈ రోజుల్లో ఎందుకు అవ్వవు ఏమంటే అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి, అవుతాయని నేను చెప్పడం లేదు, అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అనేది అంతా వచ్చింది కాబట్టి వీటి నుంచి పెద్ద ఇబ్బందులు అనేటివి వచ్చాయి. ఇదివరకు ఎలక్ట్రానిక్స్ అనేది లేనప్పుడు అదేం పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. తర్వాత వాళ్ళు ఏదో మార్చి ఆ స్టేట్మెంట్లు అవి ఇవి చేసి అట్లాంటి అవకాశాలు ఉండేటివి. ఇప్పుడైతే మ్యాక్సిమం లేనట్లే లెక్క. కాకపోతే ఒకవేళ ఇప్పుడు ఏది ఏమైనా కూడా కోర్టు ముందు జైలుకి వెళ్ళాలంటే కోర్టు ముందు నేరం రుజువైతేనే జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి. నేరం రుజువు కాలేదనుకో చక్కగా ఇంటికి వచ్చేయచ్చు. సెకండ్, ఒకవేళ నేరం రుజువు కాకుండా నిర్దోషి అనేటి డిక్లేర్ చేస్తే ఇతను రీఇన్స్టేట్మెంట్ వస్తుంది. తర్వాత ఏదైతే సస్పెన్షన్ పీరియడ్ ఇదంతా కూడా ఉన్నదో, డిస్మిసల్ ఇవన్నీ కూడా ఈ పీరియడ్ అంతా కూడా కౌంట్ చేయమని అడుగుతూ మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. వీళ్ళు డిపార్ట్మెంట్కి కూడా అప్లికేషన్ పెట్టడం జరుగుతుంది. సో కోర్టులో ఇట్లా వచ్చిందంటే అప్పుడు కోర్టు డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్ణయిస్తుంది. అసలు కోర్టులో ఇతను నిర్దోషిగా బయటకు వచ్చినప్పుడు మరి డిపార్ట్మెంట్ ఏం చేయాలా అనేది అప్పుడు చూసి ఒకసారి వాళ్ళ నిర్ణయం వాళ్ళు చెప్తారనమాట.